హలో పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? Welcome to Vista Islands. Vista Islands governor చాలా హ్యాపీ ఫీల్ అయ్యాడు మన హైవే ప్రాజెక్ట్తో. అది చూసి మనకి ఈసారి టెండర్ లేకుండానే ఒక కొత్త కాంట్రాక్ట్ ఇచ్చారు. అదే downtown layout project. So downtown layout బాగానే ఉంది, కానీ హార్బర్ ఉంటే బాగుంటుంది అని నేను సజెస్ట్ చేశాను. సజెస్ట్ చేస్తే ఓకే హార్బర్ కూడా క్రియేట్ చేయండి అని చెప్పి మనకు కాంట్రాక్ట్లో యాడ్ చేశారనమాట. ఇప్పుడు హార్బర్ ఎందుకు సజెస్ట్ చేశామంటే హార్బర్ యొక్క కెపాసిటీ చాలా ఎక్కువ అండ్ డౌన్ టౌన్లో పీపుల్కి చీపెస్ట్ ఆప్షన్ కూడా to go out of our city అనమాట. సో దానికోసం నేను సజెస్ట్ చేశాను. And governor was like okay మీకు అదే కరెక్ట్ అనిపిస్తే అట్లనే చేద్దామని చెప్పి అది కూడా శాంక్షన్ చేశారు. లాస్ట్ టైం గవర్నర్ మీకు కూడా thanks అని చెప్పమని చెప్పాడు. అండ్ then ఈ ఎపిసోడ్ కూడా ఈ బిల్డ్ కూడా సక్సెస్ఫుల్గా చేయమని చెప్పి గవర్నర్ చెప్పారనమాట. సో మనం ఇంకా లేట్ చేయకుండా let start our video, create the layout and make our governor happy once again. Okay, like చేయని వాళ్ళు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం మన పనిని మొదలు పెడదాం. సో లేఅవుట్ స్టార్ట్ చేయడానికి ముందు ఇనాగ్రేషన్ సెరమనీకి వెళ్ళాలంటే మీరంతా కమెంట్లో మీకు నచ్చిన ఎమోజీ పెట్టండి, ఏదైనా పర్లేదు, మీకు నచ్చిన ఎమోజీ పెట్టండి. Or how do you feel about Skylines with Sage channel కమెంట్లో పెట్టండి. So let start our build in Vista Islands with me, City Skylines with Sage. So highway అయితే అయిపోయింది. హైవేని నేను ఇప్పుడు ఆర్టీరియల్స్ లోపలికి కనెక్ట్ చేయాలి. అంటే ఈ హైవేకి నేను ఇంకేదన్నా పాసిబుల్ హైవేని కనెక్ట్ చేసి Down‌టౌన్ Layout స్టార్ట్ చేయాలి. సో నేను మోస్ట్ ప్రాబబ్లీ ఇక్కడ నుంచి ఒక ఆర్టీరియల్ తీసుకొని మెయిన్ రోడ్డు ఇక్కడ నుంచి తీసుకెళ్ళి ఇక్కడ కనెక్ట్ చేస్తాను. డౌన్ టౌన్ కాబట్టి ఒక రోడ్, లార్జ్ రోడ్ అన్లాక్ చేసుకుందాం మనం. అంటే త్రీ లేన్స్ అవన్నీ వస్తాయి మనకని. సో డౌన్ టౌన్ కాబట్టి కొంచెం ట్రాఫిక్ ఎక్కువ ఉండొచ్చు, దానికోసం అయితే నేను ఈ రోడ్ అయితే అన్లాక్ చేస్తున్నా. అన్లాక్ చేసి let's use our six lane road, six lane divided road ఇది. అది ఇక్కడ నుండి యాక్చువల్లీ నైంటీ డిగ్రీస్ తీసుకుందాం మనం. సో ఇదన్నమాట మనం క్రియేట్ చేసుకున్న ఆర్టీరియల్. ఈ ఆర్టీరియల్ నేను ఎక్స్టెండ్ చేస్తాను టైం ల్యాప్స్లో. టైం ల్యాప్స్ చూసేయండి ఇప్పుడు.
ఓకే, సో ఇది కూడా మనం ఒక రోడ్ క్రియేట్ చేసుకున్నాం. సో ఈ మెయిన్ ఆర్టరియల్ మనం క్రియేట్ చేసుకున్నాం కాబట్టి వీటి లోపల గ్రిడ్ కోసం నేను నార్మల్ చిన్న రోడ్డు, టూ లేన్ రోడ్ వాడి ఒక గ్రిడ్ అయితే క్రియేట్ చేస్తాం. ఓకే, డౌన్ టౌన్లో గ్రిడ్స్ మనం యూజువల్గా ఎంత చిన్నగా పాసిబుల్ అయితే అంత చిన్నగా చేసుకోవాలి. That will give us much better walkability. జనాలు బస్సుల కోసము వెయిట్ చేయకుండా నడుస్తారు అనమాట. ఇట్లా గ్రిడ్ లాగా ఉంటే, చిన్న చిన్న గ్రిడ్ ఉంటే, ఎంత చిన్న గ్రిడ్ ఉంటే అంత అంత ఎక్కువ నడుస్తారు. సో మనకు కూడా బిల్డింగ్స్ ప్లేస్ చేయడానికి దానికి బాగుంటుందన్నమాట. ఓకే, సో మనం మనం మోస్ట్లీ ఒక లేఅవుట్కి అయితే ఫిక్స్ అయిపోయాం ఇక్కడ. సో ఆ లేఅవుట్ని కంప్లీట్ చేసేసి మనం అనుకున్నట్టు మన సర్వీసెస్ని సిటీలో పెడదాం. సర్వీసెస్ అంటే ఏం పెట్టబోతున్నాం అని అడిగితే, సర్వీసెస్లో నేను ఒక train underground space create చేద్దాం అనుకుంటున్నా for a train station. Okay, and మనకి సబ్వే వచ్చేసి రోడ్ల పైన, మన హైదరాబాద్లో మెట్రో తిరిగినట్టు మన సిటీస్లో మెట్రో తిరిగినట్టు రోడ్ల పైన సబ్వే తిరుగుతుంది. ట్రైన్ మాత్రం కొంచెం అండర్ గ్రౌండ్ నుంచి వస్తుంది. అండ్ మెట్రో డిపో కూడా నేను అండర్ గ్రౌండ్లోనే పెడదామని అనుకుంటున్నా. సో అది ఎంతవరకు పాసిబుల్ అనేది చూద్దాం మనం. అండ్ మనం హార్బర్ కూడా పెడతాం అనమాట. హార్బర్ వచ్చేసి ఈ ఏరియాలో ఉంటుంది. ఓకే, అండ్ మన ట్రైన్ స్టేషన్ వచ్చేసి కింద నుంచి it goes through ఈ డిప్ ఉంది కదా, ఈ డిప్లో నుంచి we will connect it back. So దానికోసం అయితే మనము ఈ ఈ పీసెస్ని మనం ఏదో ఒక పాయింట్ ఆఫ్ టైంలో బ్రిడ్జెస్ చేసుకోవాలనుకుంటా. చూద్దాం అసలు ఎలా వర్కౌట్ అవుతుంది అనేది కూడా చూద్దాం అది. సో మనం ఫస్ట్ అయితే మనం లేఅవుట్ ఒక బేసిక్ లేఅవుట్ అయితే అయిపోయింది కదా, దాన్ని బేస్ చేసుకొని మనకి సర్వీసెస్ ఎక్కడ వస్తే బాగుంటుందని చూద్దాము. సో సర్వీసెస్లో నేను ఫస్ట్ పెట్టాలనుకుంటున్న సర్వీస్ అయితే వాటర్ సర్వీస్. సో వాటర్ తీసుకొని అన్లాక్ చేసుకొని మనము ట్రాన్స్పోర్టేషన్లో వాటర్కి వెళ్ళి మనకి హార్బర్ అన్లాక్ అయింది. సో ఆ హార్బర్ ఎక్కడ పెట్టాలని చూస్తున్నా. సో ఇది చాలా హైట్కి అయిపోతుంది harbour. So I wanted to ఓకే, బేసిక్గా నేను ఏం చేయాలనుకున్నా అంటే ల్యాండ్స్కేపింగ్కి వెళ్ళి లెవెల్ టెరైన్ టూల్ సెలెక్ట్ చేసుకొని ఏదైతే టూ ఎయిటీ త్రీ మన బేస్ హైట్ ఉందో ఆ హైట్ని ఇక్కడంతా పెట్టేద్దాం. ఇక్కడ let's add a road. Two eighty త్రీలో let's add a road like that. Okay, ట్రాన్స్పోర్టేషన్కి వెళ్ళి హార్బర్కి వెళ్ళి let's add that harbour right there. Okay, and then మళ్ళీ కొంచెం ల్యాండ్స్కేపింగ్ సెలెక్ట్ చేసుకొని ఈ హైట్ సెలెక్ట్ చేసుకొని let's do it. So ఇది వచ్చేసి మన హార్బర్ అనమాట. ఈ వాటర్ అంతా కూడా నాకు తెలిసి కొంచెం పైకి వస్తాయి, it's taking time అంతే. బట్ యా చూసారా, కొంచెం కొంచెంగా it will come there. So మనం ఏదైతే హార్బర్ యాడ్ చేసామో హార్బర్ని ఇప్పుడు మనం వాడట్లేదు కాబట్టి, దేనికి కనెక్ట్ అయ్యలేదు కాబట్టి అనవసరంగా అప్కీప్ ఎందుకు పే చేయాలని చెప్పి నేనైతే ఆఫ్ చేసేస్తాను. ఓకే, అండ్ then so ఇక్కడ నుండి నేను ఒక రోడ్ అయితే కింద నుంచి చేసేస్తున్నా. So that will automatically create a tunnel. Okay, బాగాలేదు, మనం దాన్ని అడ్జస్ట్ చేద్దాము, but that is the tunnel. And then curve to select చేసుకొని let me go there. Okay, so నేను ఇక్కడ సమ్హౌ నేను ఈ హార్బర్ని ఈ హైవే కనెక్ట్ చేయడానికి ట్రై చేస్తున్నా. అసలు ఈ హైవేతో పని ఏముంది అని నాకు ఇప్పుడు అనిపిస్తుంది నిజంగా చెప్పాలంటే. I I think నేను మోస్ట్లీ అది తీసేస్తాను అనుకుంటా. Yeah, let's remove it. ఈ హైవే వల్ల మనకు వచ్చే ఏం లేదు. సో సో ఇప్పుడు చూసారా, ఆటోమేటిక్గా మనకి సీమ్లెస్గా రీటైనింగ్ వాల్ ఇదంతా వచ్చేసింది. Yeah, that is nice. And then ఇటుపక్క కూడా నేను ఈ రీటైనింగ్ వాల్ తీసేస్తా. So they go hand in hand అనమాట. అండ్ హైట్ పరంగా కూడా మనము దీని హైట్, ఈ రోడ్ హైట్ ఇక్కడ సెలెక్ట్ చేసుకొని నెక్స్ట్ నోడ్ ఇది ఇక్కడ సెలెక్ట్ చేసుకొని ఇది అండ్ then ఇది కంట్రోల్ హెచ్ చేసి ఈ హైట్ సెలెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఆ హైట్కి ఆ రోడ్ అయితే పైకి వచ్చేస్తుంది. So let me remove this, remove that. ఈ రోడ్డు కూడా నేను ఇక్కడ రీటైనింగ్ వాల్ యాడ్ చేస్తాను, that way కొంచెం క్లీన్గా కనిపిస్తుంది. ఓకే, అండ్ then మిగతా అంతా మనం జోనింగ్ చేద్దాం. సో ఈ యాలీవేని అట్లానే సెలెక్ట్ చేసుకొని let's add a road like that.
ఓకే, సో ఈ ఈ యాలీవే అయితే క్రియేట్ చేశాను నేను. ఈ యాలీవేకి నేను సింపుల్గా మనం ఇందాక చేసినట్టే రీటైనింగ్ వాల్ అయితే యాడ్ చేస్తాను. ఓకే, సో ఇప్పుడు మనము ఇక్కడ టూ ఎయిటీ త్రీ సెలెక్ట్ చేసుకొని ఇదంతా కూడా టూ ఎయిటీ త్రీ పెట్టిద్దాము స్మూత్గా. టూ ఎయిటీ త్రీ అక్కడ దాకా. సో గైస్ కొంచెం కింద మీద పడి నేనైతే ఈ ఈ డిప్ ఈ స్మూత్ డౌన్ అయితే క్రియేట్ చేసా హార్బర్కి వెళ్ళడానికి. ఓకే, అండ్ ఈ రోడ్ని ఇంకా ఎక్స్టెండ్ చేస్తాను, బట్ ఫర్ now అయితే అట్లా అట్లా వదిలేసాను అనమాట. ఓకే, now ఈ కింద ఉంది కదా, ఈ కింద స్పేస్ నుంచి నేను ట్రైన్ ట్రాక్స్ తీసుకొని వద్దాం అనుకుంటున్నాను. సో ట్రైన్ వెళ్ళి ఇక్కడ నేను ఒక డబుల్ ట్రైన్ ట్రాక్ సెలెక్ట్ చేసుకొని ప్యారలల్ టూల్ తీసుకొని యాజ్ క్లోజ్ యాజ్ పాసిబుల్ నేనైతే ఒక ట్రాక్ సెలెక్ట్ చేసుకొని సో కొంచెం మనకి ఇక్కడ లోయలాగా ఉండింది కదా, ఆ లోయలాగా ఉన్నది కూడా నేను ఏమంటారు తీసేసాను అనమాట. తీసేసి కొంచెం ఈవెన్ అవుట్ చేసేసా ఈ ఏరియా అంతా. ఏరియా అంతా ఈవెన్ అవుట్ చేసేసిన తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి మనకి మన హార్బర్ ఉంది. అండ్ ఈ ఏరియాలో నేనైతే మన అండర్ గ్రౌండ్ అండర్ గ్రౌండ్ కాదు, కొంచెం కిందికున్న train station, custom train station create చేద్దామని చెప్పి ఈ డిప్ క్రియేట్ చేసి పెట్టా రోడ్ల మధ్యలో. అండ్ then ఈ ఈ లైన్లు ఎక్స్టెండ్ చేసి మనము ఇక్కడ ఉంది కదా ఈ లైన్, మన జర్మన్ టౌన్కి వెళ్ళే లైన్, ట్రైన్ లైన్, దానికి కనెక్ట్ చేస్తాను. అండ్ ఇక్కడ నుండి కూడా నేను ఇంకొక లైన్ తీసుకొని వస్తాను ఎట్ సమ్ పాయింట్. బట్ ప్రస్తుతానికైతే ఈ ట్రాక్స్ అయితే నేను ముందే డౌన్ టౌన్ ప్లానింగ్లో వేసి పెట్టే లేఅవుట్లో. ఓకే, అండ్ ఇక్కడ మనకి హార్బర్ కూడా ఉంది. సో ఈ హార్బర్ని ఇప్పుడు మనము అప్గ్రేడ్ చేద్దాము. సో ఆ హార్బర్ అప్గ్రేడ్స్లో ఫస్ట్ అప్గ్రేడ్ మనకి ఏముందంటే ఎక్స్ట్రా పేర్ ఉంది. సో that ఒక ఎక్స్ట్రా షిప్ వచ్చి ఇక్కడ ఆగడానికి ఛాన్స్ ఉంటుంది అనమాట. సో దాన్ని సెలెక్ట్ చేసుకొని పెట్టేద్దాము. సో మనకి కొంచెం పెద్ద కూడా కనిపిస్తుంది అప్పుడు హార్బరు. ఓకే, అండ్ then ఇదేంటి ట్రాన్సిట్ టెర్మినల్. సో ఇక్కడ బస్ అండ్ ట్యాక్సీ స్టాండ్ కూడా ఇన్బిల్ట్ దీనికే వచ్చేస్తుంది. సో ఇక్కడ పెడుతున్నాం. ఓకే, సో ఇది వచ్చేసి మన బస్ టెర్మినల్ అనమాట. అది కూడా హార్బర్లోనే వచ్చేసింది మనకి. That is also nice. So ఇప్పుడు ఇక్కడ మనకి ఈ కింద రోడ్ ఉంది కదా, ఆ కింద రోడ్ని మనము ఇటు సైడ్ ఎక్స్టెండ్ చేసి ఇదంతా మన పార్క్ ఏరియా లాంటిది చేద్దాము. ఓకే,
ఇది మనకి ఒక కింద ఉండే ఒక రోడ్ అన్నమాట. సో ఇది క్రమంగా మనం ఈ ఏరియాలో పార్క్స్ అవన్నీ వెళ్దాం. ఈ రోడ్ కొంచెం సో మనకి ఎక్కువ ఉండే ఛాన్స్ let me cut like that. Okay, and then సో ఇక్కడ నుండి సో ఇది మన పరిస్థితి. కొంచెం
That's fine. అది మనం ఎక్స్టెండ్ చేసినప్పుడు ఇదంతా కూడా మనం రోడ్ వేసుకుందాము. బట్ ఫర్ now అయితే ఇక్కడ దాకా చేసి పెట్టా. అండ్ then ఇక్కడ మనము ఏదన్నా ఇంట్రెస్టింగ్గా చేయొచ్చు అనమాట. అది ప్లాన్. ఓకే, అండ్ then ఇప్పుడు మనం బ్యాక్ టు our grid. ఈ గ్రిడ్లో కొంచెం అన్ఈవెన్గా ఉంది, but that should be fine. ఈ కింద నుంచి హార్బర్ నుంచి ఈ రోడ్లో they can come up. Traffic jam అయితే అప్పుడు నేను దీన్ని లేన్స్ పెంచుతాను, but I don't think that will happen. చూద్దాం. ఓకే, అండ్ ఈ ఏరియా మనం ఇంకా జోనింగ్ చేయొచ్చు, కాకపోతే అప్పుడే అవసరం లేదనుకుంటున్నాను నేను. మెల్లిగా మనకు కావాల్సినట్టు జో జోన్ చేసుకుందాము. సో ఇదైతే మన బేసిక్ లేఅవుట్. ఓకే, అండ్ మనకి ట్రైన్ కోసం కొంచెం వదిలిపెట్టాం కదా, అది. ఇంకా బస్ బస్సెస్ కోసం నేను ఈ త్రీ లైన్స్ యాడ్ చేశాను. అది ఇవన్నీ రెడీగా ఉన్నాయి. జస్ట్ ఏంటంటే మనం మన లేఅవుట్ కంప్లీట్ చేసుకొని హైవే కనెక్షన్స్ ఇచ్చేసి మన బిల్డింగ్ స్పాన్ చేసేసుకోవచ్చు. సో ఈరోజైతే మనం ఆ లేఅవుట్ మొత్తం టైం ల్యాప్స్లో చూసేసి నెక్స్ట్ ఎపిసోడ్లో మనం బిల్డింగ్ స్పాన్ చేయడం స్టార్ట్ చేద్దాం. High demand buildings, medium demand buildings అన్నీ పెట్టేసి ఒక స్ట్రక్చర్కి తీసుకొని రావడమే బాకీ ఉందన్నమాట. సో అవైతే మనం ఇంకా నెక్స్ట్ ఎపిసోడ్లో స్టార్ట్ చేద్దాము. ఫర్ now అయితే ఈ లేఅవుట్ భూమి పూజ చూసారు కదా, ఈ భూమి పూజలో పార్టిసిపేట్ చేసినందుకు అందరికీ thanks. Next ఎపిసోడ్లో నుంచి కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేద్దాం ఇంకా.
ఓకే గైస్, ఇప్పుడైతే మనకి మన లేఅవుట్ అయితే రెడీ అయిపోయింది, downtown layout. Okay, of course ఈ కనెక్షన్స్ ఇవన్నీ మనం చేయాల్సింది ఉంది, చేద్దాము. బట్ ప్రస్తుతానికైతే this is how it is. So ఇప్పుడున్న ఎంట్రీ అయితే కనెక్షన్ ఇది ఒక్కటే, హైవే కనెక్ట్ అయ్యేది. ఈ హైవే కనెక్ట్ అయ్యేదాన్ని ఇక్కడ ఈ త్రీ లేన్ రోడ్ ఉంది కదా, దీన్ని మనము let's see అట్లాగే త్రీ లేన్ పెట్టేసి హైవేని పైకి తీసుకొని వద్దాము. ఓకే, బేసిక్గా హైవేని కొంచెం హైట్ చేసిన నేను అంతే. ఓకే, అండ్ then ఇక్కడ ఒక చిన్న ఇంటర్చేంజ్ క్రియేట్ చేస్తాను నేను. That way మనకి ఈ హైవే కింద నుండి we can have our bridge. So ఇక్కడ నేను హైవే రోడ్ తీసుకొని మధ్యలో నుంచి హైవే రోడ్ ఇక్కడ కనెక్ట్ చేస్తా. So yeah, this is this is how I wanted. Okay, and then guys ఈ వీటికి నేను రీటైనింగ్ వాల్ యాడ్ చేస్తా. ఓకే ఓకే సో ఇక్కడ మనం పైన అయితే కనెక్ట్ చేసాము, బట్ ఇక్కడ మనము ఈ క్రాసింగ్ ఉండకూడదు అనమాట, హైవే కాబట్టి. ఆ క్రాసింగ్ని తీసేయడానికి నేను లెఫ్ట్ టర్న్స్ని బ్లాక్ చేస్తాను ఇక్కడ.
No left, okay no right, sorry no left పెట్టేస్తా. బేసిక్గా నాకు కనిపించలేదు నేను చేసే చేంజెస్, అందుకని లేన్ కనెక్టర్ టూల్ సెలెక్ట్ చేసుకొని లేన్ కనెక్టర్ టూల్లో ఇక్కడ నుండి let's remove this connection. So స్ట్రేట్గానే వెళ్ళాలి. అండ్ నేను ఇక్కడ ఉన్న వాళ్ళు స్ట్రేట్గానే వెళ్ళాలి. ఇక్కడ నుండి there should not be any connection. Okay, remove unsafe, remove U turn. Okay, so చూసారా, ఇప్పుడు ఇక్కడ నుంచి జస్ట్ ఇట్లా ఈజీ పీజీ లోపలికి వెళ్ళిపోతుంది అనమాట, అంతే. ఓకే, దానికోసం ఇంకా కొంచెం ఎన్హాన్సింగ్ మనం ఏం చేయాలంటే అసిమెట్రిక్ రోడ్ సెలెక్ట్ చేసుకొని కొంచెం ఎగ్జిట్ లేన్ ఒకటి, okay, and then merging lane ఒకటి. Okay, so let me let me remove these pillars. Road పైన ఉన్నాయి కదా, పిల్లర్ తీసేద్దాము అండ్ ఇది కూడా తీసేద్దాము. I think that should be fine. All right, so ఇప్పుడైతే మన హైవే కనెక్షన్ అయిపోయింది. ఓన్లీ రైట్ కనెక్షన్స్ అయిపోయినాయి. కానీ ఇక్కడ నుండి రైట్కి వెళ్ళొచ్చు, ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళొచ్చు. బట్ ఇటు నుంచి లెఫ్ట్కి వెళ్ళాలి అంటే లెఫ్ట్కి వెళ్ళడానికి నేను ఏం చేస్తానంటే ఈ ఈ రోడ్ని నేను ఇక్కడ టూ లేన్స్ చేస్తా. ఓకే, అండ్ then ఈ రోడ్ని నేను ఆల్ రైట్. సో ఇప్పుడు మన టాస్క్ ఏంటంటే ఈ ఎక్స్ట్రా లేన్ని అక్కడ క్రియేట్ చేసిన లేన్ని కనెక్ట్ చేయడము. సో ఇక్కడ నుంచి రైట్కి వచ్చి ఏదో కొంచెం అన్ఈవెన్గా ఉన్నట్టుంది ఇక్కడ. Yeah, control H to that height. Okay, so ఇక్కడ పైకి వచ్చేసి అక్కడ సైడ్ వేసి అండ్ వాళ్ళు అట్లాంటి వాళ్ళు ఎవరు ఉండరు అనుకుంటా. యా, అట్లాంటి వాళ్ళు ఉండరు. So I think that should be fine. ఒకవేళ ఉంటే కూడా ఏం చేయొచ్చు. ఓకే, నేను ఇక్కడ ఒక రౌండ్ అబౌట్ యాడ్ చేస్తా. All right, round about add చేసి ఇక్కడ నుండి let me take one lane road, go down. Okay, so ఇప్పుడు మనం హైవే కనెక్షన్ కూడా ఇచ్చేసాము. ఇప్పుడు మిగిలిందంతా ఇంకా జోనింగ్ మాత్రమే. సో నెక్స్ట్ ఎపిసోడ్లో జోనింగ్ చేస్తాను నేను. అంతవరకు bye, let's meet in our next episode.
ఒరే ఆంజనేయులు, తెగ ఆయాసపడిపోకు చాలు. మనం ఈదుతున్నా ఒక చెంచాడు భవసాగరాలు.